నా పేరు వసీం అక్రమ్, నేను ఇక్కడ మూలాపేట ఉన్నది.
ఓకే, Vijayasaireddy గారు ఫస్ట్ ఎంపీగా పోటీ చేయబోతున్నారు నెల్లూరులో, ఎలా ఉండబోతుందంటే ఈసారి రాజకీయ?
Vijayasaireddy గారు గెలుపు ఈరోజుతో ఖాయం అయిపోయింది. ఆయన ఎప్పుడైతే నెల్లూరు జిల్లాకి లోక్సభ నాయకుడిగా ఎప్పుడైతే వైసీపీ పార్టీ తరఫున ఎన్నికయ్యారో ఆ రోజే గెలుపు ఖాయమైపోయింది.
Vijayasaireddy గారిని జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి పంపించాడా, లేకుంటే Vijayasaireddy గారే ఇక్కడి నుంచి పోటీ చేస్తా అన్నాడా?
అది జగన్మోహన్ రెడ్డి గారే పంపించారని చెప్పి Vijayasaireddy గారు నెల్లూరు జిల్లాలోనే చదువు అంతా కానీ చేసిందంతా ఇక్కడే అని తెలిసింది. అది జగన్మోహన్ రెడ్డి గారు Vijayasaireddy గారే వస్తారని చెప్పినట్టు చెప్పారు.
ఓకే, ఇక్కడ ఉన్న కొంతమంది విమర్శలు చేస్తున్నారు ఏంటంటే Vijayasaireddy గారు నాన్ లోకల్ అని అంటున్నారు, దాని మీద మీ స్పందన ఏంది?
Vijayasaireddy గారు నాన్ లోకల్ ఎందుకు అవుతారు? ఆయన పుట్టింది పెరిగింది చదువు అంతా కూడా నెల్లూరు జిల్లాలోనే చదివింది. ఆయన చదివింది విఆర్ కాలేజీలోనే. నాన్ లోకల్ ఎందుకు అవుతాడు? అతను బయట వేరే రాష్ట్రాల్లో కానీ వేరే వీటిలో కానీ అతను పనిచేస్తాడు. నాన్ లోకల్ ఎందుకు అవుతాడు? నాన్ లోకల్ ఏం కాదు.
ఇక్కడ జగన్ సంక్షేమ పథకాలు ఎలా ఉన్నాయండి?
100కి 100% జగన్ సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చెందుతుంది, ప్రతి ఇంటికి చేరుతుంది. ప్రతి బడుగు బలహీన వర్గాలందరికీ జగన్ సంక్షేమ పథకాల వల్ల లబ్ధి పొందుతున్నారు.